श्रीमन्महाभारतमुण्डुवन्दल ऐदव रोजु ओम् अस्मद्गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् श्रीमन्महाभारतमो आदिपर्वमो నూట నలభై ఐదవ అధ్యాయము ద్వారా సూతమహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా పురోచనుడు పాండవులు ఉండేటటువంటి ఇంటిలో వారణావతములో అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లను చేశాడు ఇక పాండవులు ఆ ఇంటిలో ఉండటం ప్రారంభం చేశారు సుఖంగా వారు అక్కడ కాలక్షేపం చేస్తూ ఉన్నారు ఆ రకంగా దశ రాత్రోషితానా తత్రాం పురోచన అక్కడ ఒక పది రోజులు గడిపారు పాండవులు ఇక పదకొండవ రోజున పురోచనుడు వచ్చి శివం అనేటటువంటి ఒక పేరు కలిగిన ఇంటిని గురించి పాండవులకు చెబుతూ ఉన్నాడు ఆ శివం అనేటటువంటి ఇల్లు అశుభంకరమైనటువంటి ఇల్లు సరే పురోచనుడు చెప్పినటువంటి మాటలను విని పాండవులు తమ తమ వస్తువులన్నింటినీ సంభారాలన్నింటినీ తీసుకొని ఆ క్రొత్త ఇంటిలో ప్రవేశించారు అయితే ధర్మరాజు ఆ కొత్త ఇంటిని పరిశీలించి ఇది అగ్నిగృహం అని గుర్తించి భీమసేనుడితో చెబుతూ ఉన్నాడు ఈ రకంగా ఓ భీమసేనా ఈ ఇల్లు మండే లక్షణాలు కలిగినటువంటి ఇంటిగా తెలిసిపోతుంది ఎందుకంటే ఈ వాసనను పరిశీలిస్తే నెయ్యితో లక్కతో కలిసినటువంటి ఒక వాసన వస్తోంది ఓ భీమసేనా ఇది ఎవరు కట్టారో కానీ ఈ గృహ నిర్మాణ శిల్పులు చాలా గొప్ప ఆరితేరినటువంటి వారు ఈ పురోచనుడికి వారందరూ కూడా కావలసినటువంటి వారు దీనిని చాలా నేర్పుగా నిర్మాణం చేశారు అయితే ఈ పురోచనుడు వీళ్ళంతా కూడా సుయోధనుని ఆధీనములో ఉంటారు ఈ పురోచనుడు పాపాత్ముడు నమ్మినటువంటి మనను అగ్నితో బూడిద చేయాలి అని అనుకుంటున్నాడు ఈ పురోచనుడు అర్జున నువ్వు కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకో అయితే నాకెట్లా తెలిసిందంటే ఈ ఆపదలన్నింటినీ ముందే గ్రహించినటువంటి విదురుడు నన్ను ఈ విషయాలలో హెచ్చరించాడు ఆ విదురుడు ఎల్లవేళలా మన యోగక్షేమాలు కోరుకునేటటువంటి వాడు అయితే ఈ గృహాన్ని నిర్మించినటువంటి వారందరూ కూడా దుర్యోధన విధేయులు వీరందరూ రహస్యముగా సంచరిస్తూ ఉంటారు ఈ దుర్మార్గులందరూ అని ధర్మరాజు అనగానే భీమసేనుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు అన్నా యదీదం గృహమాగ్నేయం విహితం మన్యతే భవాన్ తత్రైవ సాధు గచ్చామా ఎత్ర పూర్వోషిత వయం మరి నువ్వు కనుక ఇది అగ్ని సంబంధమైనది అని నువ్వు భావిస్తే ఈ ఇల్లు ప్రమాదకరమని నువ్వు అనుకుంటే దీన్ని వదిలేసి ఇంతకుముందు మనం నివసించినటువంటి ఇంటిలోనికే విడదాం అని భీమసేనుడు అనగానే మళ్ళీ ధర్మరాజు రకంగా అంటూ ఉన్నాడు లేదు లేదు మనం ఇక్కడే నివసించాలి అని నాకు అనిపిస్తోంది అయితే దీనిని మనం అనుమానిస్తున్నట్టు ఎవరికి తెలియకూడదు మనమంతా అప్రమత్తంగా ఉండాలి ఈ ప్రదేశము నుండి మనకు ఇష్టమైనటువంటి ప్రాంతానికి చేరుకోవడానికి కావలసిన క్రొత్త మార్గాన్ని మనం ఇప్పటి నుండే అన్వేషిస్తూ ఉండాలి భీమా మనము అనుమానిస్తున్నట్టు గనక కనిపిస్తే ఆ పురోచనుడు తొందరపడి అనుకున్న దానికంటే ముందుగానే ఏదో ఒక వంకతో ఈ ఇంటిని తగలబెట్టవచ్చు అందుకని మనము జాగ్రత్తగా ఉండాలి ఈ పురోచనుడు ధర్మానికి భయపడేవాడు కాదు నిందకు వెరిచేవాడు కాదు ఈ మూర్ఖుడు సుయోధనుని ఆ దుర్యోధనుని అదుపులో ఉన్నాడు కనుక ఏం చేయడానికైనా తథాహి వర్తతేమందయోధన వశే స్థిత ఏం చేయడానికైనా వెనకాడడు అంటూ ధర్మరాజు తన తమ్ముళ్లతో చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీవేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవా సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ